మళ్ళీ షెడ్యూల్ అన్న పడిందిగా.
వస్తుందా?
ఇందాక షెడ్యూల్లో పడింది. షెడ్యూల్లో పడితే అది ఎప్పటికి రాదు. ఏడా కొట్టాగా లైవ్ వదిలాక అయిపోయిందిగా.
రాజాన్న వచ్చినాయి సీనియర్లా
కుదిరా బారా అన్న రాజన్న ఇక్కడ వాసనే రాజా చౌదరి
ఎవరెవరు వచ్చినాయి? ఈ కొట్టలోనా?
తిరుగు ఇదే
ఎటు పోవాలి? అటు నుంచి తిరిగి రావాలా?
అటు నుంచి రావటం.
నేను వస్తా పోయి.
ఆ లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త రుద్ర. ఓకేనండి.
మోర్జంపాడులో.
మరి కొద్దిసేపట్లో సచివాలయం ఆవరణలో రౌడీ రాణా పోలీస్ వృత్తి సాంఘిక నాటకం ఉంది. ఈ ఎదల బండాల దగ్గర ఉన్న వాళ్ళందరూ తర్వాత అందరూ సచివాలయం దగ్గరికి వెళ్ళాలా. శ్రీ లక్ష్మీ సినీ భారీ సినీ సెట్టింగులతో రౌడీ రాణా పోలీస్ పృథ్వీ.
ఇస్తున్నాము. ఆహ్వానించు. అయిపోయిందా? ఓకే. ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో వల్లి కంబైన్ గా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. 20 వేసి ఆయన 21 వేసి తిరిగి 44 అన్నా కొద్ది పక్కకు వచ్చి
పక్కకి రావాలా? పక్కకి రావాలా?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు, వేటపాలెం లెఫ్ట్ సైడ్ గిత్త రుద్ర, రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త అక్కినేని సాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు, వేటపాలెం చుండూరు వేటపాలెం మండలం బాపట్ల జిల్లా, అక్కినేని సాన్వి చౌదరి ఉన్నాయి. రుద్ర లెఫ్ట్ సైడ్ గిత్త. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు, వేటపాలెం లెఫ్ట్ సైడ్ గిత్త, రైట్ సైడ్ గిత్త అక్కినేని సాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. ఇంకో జత ఉందండి, ఆ జత రెడీగా ఉండాలి. మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న
చూసొచ్చివా? చూసొచ్చివా?
వేశారుగా.
వేసారా? దోమలు పోతాయని వేసారేమో.
నువ్వు రాలేదు పెద్దోళ్ళని.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు, వేటపాలెం, అక్కినేని శాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు, వేటపాలెం, రుద్ర లెఫ్ట్ సైడ్ ఉన్న గిత్త రుద్ర, రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త అక్కినేని సాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా.
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు, వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా. అక్కినేని శాన్వి చౌదరి గారు, మల్లవల్లి. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి. దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు, వేట.
ఏంద్రా?
ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు, వేటపాలెం. అక్కినేని శాన్వి చౌదరి గారు, మల్లవల్లి. రుద్ర లెఫ్ట్ సైడ్ గిత్త రుద్ర. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
హలో,
తొమ్మిదో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఏంద్రా?
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏ మళ్ళీ తాగు. మోజ్జంపాడు ఎద్దుల పందాలు విజయన సంఘం 9:15. ఏంది?
పదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు, వేటపాలెం. లెఫ్ట్ సైడ్ గిత్త రుద్ర, రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త అక్కినేని శాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు వేటపాలెం, అక్కినేని శాన్వి చౌదరి గారు మల్లవల్లి కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అక్కినేని శాన్వి చౌదరి గారు మల్లవల్లి, దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు వేటపాలెం కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏడే ఉండాడు.
దేవరపల్లి జానకారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు వేటపాలెం, అక్కినేని శాన్వి చౌదరి గారు మల్లవల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో జతగా శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఏరు అల్లురెడ్డి గారు చెట్లమెట్ల కమ్మైన్, కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు అక్కలరెడ్డిపల్లి వారు రెడీగా ఉండాలి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు వేటపాలెం, అక్కినేని శాన్వి చౌదరి గారు మల్లవల్లి కంబైన్డ్ గా ప్రదర్శనిస్తున్నాయి.
వెంకట్రావు వాళ్ళు అదే సురేష్ బండి ఉందిగా, సురేష్ బండి లేదు సరే రాండి మరి, మరి వస్తే సురేష్ కూడా తాడైపోయి లేదా
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఏదో ఒకటి ఆటో మాట్లాడుకుని వెళ్దాము.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది.
రామ్మ నెంబరు
పోనేది
రాశారు తిరుతా సింహ ఎద్దుల పేరు.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు వేటపాలెం, అక్కినేని శాన్వి చౌదరి గారు మల్లవల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. సమయము 4 నిమిషములు ఉన్నది.
నేను పూల్మంటాల ఊరికి నీళ్ళు పెట్టే
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 18వ రౌండ్ 3600 3 నిమిషములు ఉన్నది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు వేటపాలెం, అక్కినేని శాన్వి చౌదరి గారు మల్లవల్లి వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి.
చేస్తారా? మొక్కుదాను ఇదా ఆ జాగ్రత్త చేస్తాను.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు వేటపాలెం, అక్కినేని శాన్వి చౌదరి 2 నిమిషములు ఉన్నది. అక్కినేని శాన్వి చౌదరి గారు మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 45 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతారు. దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు వేటపాలెం రుద్ర, అక్కినేని శాన్వి చౌదరి గారు మల్లవల్లి కంబైన్డ్ గా ప్రదర్శనలు ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త రుద్ర. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 45 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతారు.
వాడు రేపు వస్తాను అన్నాడు. ఇలా కుదరలేనా, రేపు వస్తాను.
ఒక్క నిమిషం అన్నది. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 45 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.
జూమ్ చేయి, జూమ్ చేయి.
22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 14 నిమిషంలో 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దేవరపల్లి జాన్వికారెడ్డి గారు, అన్వికారెడ్డి గారు వేటపాలెం మండలం బాపట్ల జిల్లా రుద్ర, అక్కినేని శాన్వి చౌదరి గారు మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా వారి జతలాగిన దూరము 4419 అడుగుల 3 అంగుళములు. 4419 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.